తుఫాన్ ప్రభావం వల్ల కుందు నది మరియు మద్దిలేరు వాగుకు వరద ఉధృతి కొనసాగడంతో లోతట్టు ప్రాంత ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసి కుందు నది, మద్దిలేరు వాగులకు నీరు ఉధృతంగా చేరడంతో నంద్యాలలోని లోతట్టు ప్రాంతాలు ముప్పుకు గురయ్యాయి. పట్టణంలోని అరుంధతి నగర్ ప్రాంతంలో మద్దిలేరు వంతెనపై నుండి ప్రవహిస్తున్నాయి. గంట గంటకు నీటి ప్రవాహం పెరిగిపోతూ ఉండడంతో నివాసాలు ముంపుకు గురయ్యే ప్రమాదం ఉండడంతో కాలనీని ఖాళీ చేయాలని పోలీసులు హెచ్చరించారు.
చెప్తుంది.
నంద్యాల మున్సిపల్ హైస్కూల్లో వారికి పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. పట్టణ శివారులోని నందమూరి నగర్ రహదారిలో కుందు నది వంతెనపై నుండి వరద నీరు ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలు నిలిపివేశారు. కుందు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కుందు నది సమీపంలోని సమాధుల తోట పూర్తిగా నీట మునిగింది. నంద్యాల కర్నూలు బైపాస్ రోడ్డు వద్ద గల క్రైస్తవ సమాధుల తోటలోకి కుందు నది వరద నీరు ప్రవహించడంతో పూర్తిగా మునిగింది.
ఎవరైనా కానీ క్రైస్తవులు చనిపోతే ఇక్కడ బరియల్ గ్రౌండ్లో బరియల్ చేసుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా ఈ వరద నీరు మొత్తము లోపలికి, ఈ సమాధుల తోట లోపలికి వచ్చేసి నీరంతా చేరడంతో ఎవరైనా చనిపోయినా కానీ బరియల్ చేసుకోవడానికి, భూస్థాపన చేసుకోవడానికి ఆస్కారం లేకుండా వరద నీరు మొత్తము ఈ సమాధుల తోటలో నిండిపోయింది. కాబట్టి అధికారులు దయచేసి ఈ వరద నీరంతా పోయిన తర్వాత అయినా కానీ ఇక్కడ ఉన్న కంప చెట్లు ఇవన్నీ నీట్గా క్లీన్ చేపించేసి చామకాలువలోని వరద నీరంతా లోపలికి రాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా నంద్యాల జిల్లా కలెక్టర్ మేడం గారికి, అదేవిధంగా మున్సిపల్ అధికారులకు మేము విన్నవించుకుంటున్నాము.
నంద్యాల వైఎస్ఆర్ నగర్ మరియు బుడగజంగాల కాలనీల్లోకి వర్షపు నీరు చేరడంతో మంత్రి ఎన్ఎండి ఫరూక్ మరియు జిల్లా collector Rajakumari, municipal commissioner Seshanna Srinivasulu పర్యటించారు. స్థానికులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు.
రోడ్లు వేసిపోయినారు తాతకులానికి. అక్కడ నీళ్ళు అక్కడనే, ఇక్కడ నీళ్ళు. నిన్న నాగపాము చంపిన సార్, రేతురు వచ్చింది పాము ఇంట్లోకి. ఏం చేయాలో, సన్న పిల్లలు ఉండరు, కింద వండుకోనికి లేదు. మా ఇంట్లో చూస్తున్నాడు సార్ ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇంతే సార్ మాకు. ఎక్కడి ఊర్లు మారినాయి మాకు. ఇంత టౌన్లో ఉండి కూడా మాకు ఇండ్లు మారకుండా ఉండే. గవర్నమెంట్ ఇచ్చినాడని మేము అట్నే పట్టకపడతా ఉండం.
నీళ్ళు నీళ్ళు కాదు సార్, రోడ్లు వేయనీకి అసలు లేనే లేదు, లేనే లేదు అసలు నీళ్ళు. ఇంకా గుంతుండే మేము తోలేసుకున్నాం. ఇది అంతా తిన్నీకి జరగదు.
ఇప్పుడు పోకుంటే తిండికి జరగదు,
ఇబ్బంది ఉందా బాగా?
బాగా ఇబ్బంది ఉంది సార్, అసలు పోనీకే లేదు, బయటికి వెళ్ళనీకే లేదు. నీళ్ళు ఇండ్లలోకి వచ్చినాయి, అబ్బా ఇండ్లలోకి వచ్చినాయి నీళ్ళు.
వర్షం పడినప్పుడల్లా ఇదేనా పరిస్థితి?
వర్షం పడినప్పుడల్లా ఇదే సార్, మోకాళ్ళ లోతు వచ్చినాయి చూడు నీళ్ళు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.